హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడేఅందినవార్త, AP మంత్రి ఇంట్లో తీవ్ర విషాదం, గుండెపోటుతో మృతి. లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే కనుక వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే ప్రభుత్వం నుంచి వచ్చే మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల నోటిఫికేషన్కి అయితే వస్తాయి. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యే ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి అయితే రీచ్ అవుతుంది. సో ఇక లేట్ చేయకుండా మన వివరాలు ఏంటో చూద్దాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రి కొల్లు రవీంద్ర ఇంట విషాదం చోటు చేసుకుంది. కొల్లు రవీంద్ర సోదరుడు కొల్లు వెంకటరమణ గుండెపోటుతో మృతి చెందారు. కృష్ణా జిల్లా మచిలీపట్నంలో ఉంటున్న కొల్లు రవీంద్ర సోదరుడు కొల్లు వెంకటరమణ గుండెపోటుతో మృతి చెందారు. ఇక మరణించిన కొల్లు రవీంద్ర సోదరుడు కొల్లు వెంకటరమణ భార్య, ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఇక తన సోదరుడు మరణవార్త తెలుసుకుని కలెక్టర్ల కాన్ఫరెన్స్ నుండి హుటాహుటిన బయలుదేరారు కొల్లు రవీంద్ర. ఇక కొల్లు రవీంద్ర సోదరుడు కొల్లు వెంకటరమణ అంత్యక్రియలు ఇవాళ జరిగే ఛాన్స్ ఉంది. అటు కొల్లు రవీంద్ర సోదరుడు కొల్లు వెంకటరమణ మరణం పట్ల ఏపీ మంత్రులు, టీడీపీ మంత్రులు, నేతలు సంతాపం తెలుపుతున్నారు. ఎప్పటికప్పుడు మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.